అందరికీ ఓం నమః శివాయ, అందరికీ శరణార్థి. నేను మీ కల్లెం నరేష్. ఇది ఏం చెట్టు అంటే కటారి చెట్టు అంటారు. చాలా అరుదైన మొక్క ఇది, అరుదు, చాలా అరుదు ఈ చెట్టు. ఒకసారి చూపి. ఈ చెట్టుతోటి చాలా ఉపయోగాలు ఉన్నవి. కటారి చెట్టు అంటారు. ఈ చెట్టు యొక్క వేర్లతోటి, ఈ చెట్టు యొక్క ఆకులతోటి మనకు జన వశీకరణ, ధన వశీకరణ కానీ, మన మనిషి మన మాట వినాలి, భార్య కానీ భర్త మన మాట వినాలనుకుంటే ఈ చెట్టు యొక్క ఆకులు, చెట్టు యొక్క వేర్లతోటి, ఇగో ఈ చెట్టు ఈ విధంగా ఉంటుంది. కటారి చెట్టు అంటారు. ఇది కటారి చెట్టు చాలా అరుదు మొక్క. ఇది ఎక్కడ అరుదైన మొక్క, ఎక్కడ కనబడదు. ఇది కనబడ్డట్టుగా అయితే మీరు ఏం చేయండి అంటే ఈ చెట్టు యొక్క వేర్లతోటి, ఈ చెట్టు యొక్క ఆకులతోటి, తెల్ల వెంపలి చెట్టు యొక్క వేర్లతోటి, ఇది మళ్ళీ మన తెల్ల జిల్లెడు చెట్టు యొక్క వేర్లు, తూర్పుకున్న వేర్లు మాత్రమే, నల్ల ఉమ్మెంత చెట్టు యొక్క వేర్లు, ఈ చెట్టు యొక్క వేర్లు, చెట్టు యొక్క వేర్లు ఎప్పుడు తీసుకోవాలంటే ఆదివారం అమావాస్య నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు కానీ తీసుకోవాలి. బలువు దినం ఉన్న రోజు తీసుకొని ఈ చెట్టు యొక్క వేర్లు, చెట్టు యొక్క ఆకులు, ఆ చెట్టు యొక్క వేర్లతోటి వీటిని మన బూడిదిగా చేసి, బూడిది మాదిరిగా చేసి స్వచ్ఛమైన దేశీ ఆవు యొక్క నెయ్యి, ఆ నెయ్యితోటి మనం నొష్టికి పెట్టుకోవాలి. బొట్టుగా పెట్టుకున్నట్టయితే మన 10 మందిలో మన మాట నెగ్గాలన్నా, మన భార్య మన భర్త మన మాట వినాలన్నా, భార్యాభర్తల సమస్య ఉన్న వాళ్ళు కానీ, ఏదన్నా మన శత్రు సమస్య ఉన్న వాళ్ళు కానీ మన మాట వినాలంటే ఇది నొష్టికి పెట్టుకున్నట్టయితే ఎంతటి శత్రువుడు కానీ మిత్రుడు అవుతాడు మనకు. పాలోడు పగోని కన్నున్నా కానీ మనకు కలిసిపోవాలి. నజర్కు కూడా నెంబర్ 1, నీకు దిష్టి కూడా తగలకుండా ఉంటుంది. ఇది చెట్టు మనకు వశం కానీకి వశీకరణలలో రారాజు చెట్టు ఇది. దీనితో పాటు అవన్నీ కలుపుకొని చేసుకున్నట్టయితే నెంబర్ 1గా మీ మాట వింటారు. ఇది కటారి చెట్టు. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు నెంబర్ 1 ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మీరు ఇలాంటి చెట్టు దొరికినప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఆదివారం అమావాస్య నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు ఇలాంటి పని చేసుకోండి, నెంబర్ 1 ఉంటుంది. ఇంకోటి, కొంచెం జాగ్రత్త. యూట్యూబ్లో కూడా చాలా ఫేక్ ఐడీస్ పెడుతుర్రు, ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా ఫేక్ ఐడీస్ పెడుతుర్రు నా పేరు మీద. మనది ఛానల్ వచ్చేసి మనది ఒగ్గు నరేష్ కల్లెం అని ఇన్స్టాగ్రామ్లో ఐడి ఉంటుంది, దాని మీద కూడా ఫేక్ ఐడీస్ పెడుతుర్రు. అదేవిధంగా యూట్యూబ్లో కూడా కల్లెం నరేష్ అనే ఆయుర్వేదం ఛానల్ మీద ఫేక్ ఐడీస్ పెడుతున్నారు. నా వీడియోలు కూడా వేరే వాళ్ళు అప్లోడ్ చేసి నేనే కల్లెం నరేష్ అని చెప్పి నెంబర్లు పెట్టి వాళ్ళు డబ్బులు కొట్టించుకుంటున్నారట. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మన నెంబర్ వచ్చేసి యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఒకటే నెంబర్, 9849337901 అనే నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ తప్ప వేరే నెంబర్ ఎక్కడ లేదు. ఆ నెంబర్ తప్ప వేరే నెంబర్ చేసినా మీరు మోసపోయినట్టే. ఇంకొకటి ఏంటంటే జాగ్రత్త, వాళ్ళు డబ్బులు కొట్టించుకుని నేను కల్లెం నరేష్ అని చెప్పి ఆధార్ కార్డులు కూడా తయారు చేసి డబ్బులు కొట్టించుకుంటున్నారట. కొంచెం చూసి జాగ్రత్తగా ఉండండి. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు అంత నెంబర్ 1 ఉపయోగాలు. ఉంటున్న శరణార్థి, అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం బాగుండాలి. శరణార్థి ఉంటుంది అందరికీ.